ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయి జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్న మాజీ సీఎం కేసీఆర్ కూతురు బీఆర్ఎస్ mlc kavitha మరోసారి అనారోగ్యానికి గురయ్యారు. దీంతో జైలు అధికారులు ఆమెను హుటాహుటిన ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే ప్రస్తుతం ఆమెకు అక్కడ చికిత్స అందుతోంది. వైరల్ ఫీవర్, గైనిక్ సమస్యలతో ఆమె బాధపడుతున్నట్లుగా తెలిసింది. ఈ మేరకు వైద్యులు చికిత్స అందిస్తున్నట్లుగా తెలిసింది. కాగా నెల క్రితం కూడా ఆమె తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. జూలై పదహారవ తేదీన జైల్లో అనారోగ్యానికి గురైనట్టు తెలుస్తోంది. ఆమెను దీన్ దయాళ్ ఆసుపత్రికి తరలించారు. ఆ సమయంలో అప్పుడు తీవ్ర జ్వరం, గొంతు నొప్పితో ఆసుపత్రిలో చేరడం జరిగింది. పరీక్షించిన వైద్యులు అవసరమైన చికిత్సలు అందించారు. అనంతరం డిశ్చార్జ్ చేయగా తిరిగి జైలుకు పంపించారు. ఇప్పుడు కూడా మరోసారి ఆమె అస్వస్థతకు గురి కావడంతో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు కవితను పరామర్శించేందుకు మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు రేపు ఢిల్లీ వెళ్లనున్నట్లుగా తెలిసింది. కాగా దేశవ్యాప్తంగా సంచలనం క్రియేట్ చేసిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితను ఈ ఏడాది మార్చి పదిహేనున ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. అనంతరం సిబిఐ కూడా పలు అభియోగాలు మోపింది. మొత్తం మీద వంద కోట్ల ముడుపులకు సంబంధించి kavitha పాత్ర ఉందని ఆరోపించారు. ఈ మేరకు రౌస్ అవెన్యూ కోర్టులో ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. దీంతో కవితకు న్యాయస్థానం జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. అప్పటి నుంచి కూడా దాదాపు ఐదు నెలలుగా ఆమె జైల్లోనే ఉన్నారు.